భారతదేశపు గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ ఓం ద్యౌ శాంతింతరిక్ష శాంతి పీథివీ శాంతి శాంతి ఓషధయ శాంతి वनस्पतयः शान्तिर्विश्वे देवा शान्तिर्ब्रह्म शान्ति सर्वज्ञम् शान्ति शान्तिरे शान्ति सामा शान्तिरे शान्ति शान्तिः ప్రభు ఇదంతా తమరు ప్రసాదించినదే నేను తమరి ఆశీస్సుల కోసం వచ్చాను ఇదంతా స్వామివారి కటాక్షమే వీరి శ్రీచరణములకు నమస్కరించు యువరాజా భగవంతుడు నీకు సుఖశాంతులను దీర్ఘాయువును యశస్సును ప్రసాదించుగాక కిష్కింధాపతి మహారాజ సుగ్రీవ భగవంతుడు పుండరీకాక్షుడు నీకొక ఆదర్శమైన ప్రజారంజకుడైన రాజనే కీర్తిని ప్రసాదించుగాక కమ్ము మహారాజా ఈ సమయాన తమ ప్రథమ కర్తవ్యం రాజ్యంలోని సమస్త శక్తులను సంఘటితం చెయ్యడం దానికంటే నా ప్రథమ కర్తవ్యం సీతామాత ఎక్కడున్నదో అన్వేషించి ఆమెను మీకు అప్పగించడం అదే కొరకు అన్వేషించాలి కానీ సీతాన్వేషణకు ఇది సమయం కాదు లక్ష్మణ వర్షాకాలం ప్రారంభమైంది నలుదిక్కుల నదీనదాలు పొంగి ప్రవహిస్తాయి రాకపోకలు స్తంభిస్తాయి అందుక ఈ నాలుగు మాసాలలో నిలిపివేయడం మంచిది మహారాజా సుగ్రీవ ఈ నాలుగు మాసాలలో నీవు నీ నూతన సువ్యవస్థీకరించుకో ఆ తరువాత కార్తీకం ప్రారంభంలో నీవు నీ బలగాలను వెంటబెట్టుకుని మా వద్దకురా అప్పుడు సీతాన్వేషణకు సన్నాహాలు ప్రారంభిద్దాం ఈ నాలుగు మాసములు నేను లక్ష్మణునితో ప్రసవనగిరిపై ఉంటాను నాలుగు సుగ్రీవ మహారాజా నాలుగు మాసాలు గడిచిన తర్వాత ఒక్క క్షణమైనను ఆలస్యము చేయరాదు మా అన్నగారు తన మనోవ్యధను ఎవరికీ చెప్పడం లేదు కానీ వాస్తవానికి అంతకాలం పాటు మా వదిన గారు ఎలా నిరీక్షించగలరు ఆమెకు ప్రతి క్షణం ఒక్కో యుగంలా గడుస్తూ ఉంటుంది